నమస్తే.
సార్ ఏంటి సార్ ఎలా ఉంటున్నాయి రాజకీయాలు? ఆంధ్ర వచ్చేసరికి మనం ఆంధ్రాలో చూసుకుంటూ ఉంటే మరి ఇప్పుడు జనసేన, టీడీపీ, కొత్తగా కాంగ్రెస్, ఇన్ని పార్టీలు ఏకమవుతున్నాయి ఒక్క జగన్మోహన్ రెడ్డిని దింపడానికి. ఎందుకని ఏకమవుతున్నాయి అంటారు?
ఎన్ని ఏకమైన బీజేపీ, టీడీపీ
హ్మ్. హ్మ్.
వాళ్ళు ముగ్గురు ఏకమైన, జనసేన వాళ్ళు ముగ్గురు ఏకమైన, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ కమ్యూనిస్టులు కానీ వాళ్ళు కలిస్తే వీళ్ళు కలవరు, ఎవరు వాళ్ళు డివైడ్ అవుతారు.
హ్మ్. ఓకే. అవును.
ఒకవేళ అందరు కలిసిన మా వైఎస్ఆర్సీపీకి వచ్చే నష్టం ఏమీ లేదు.
హ్మ్.
బీజేపీతో కలిస్తే ఇంకా జగన్ గారికి ప్లస్ పాయింట్.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడైతే కాషాయం జెండా కనపడుద్దో మైనారిటీస్ కానీ ఇంకొక సామాజిక వర్గం కానీ వాళ్ళు దూరం అవుతారు.
హ్మ్.
కాబట్టి అప్పుడు మైనస్ వాళ్ళకే. ఇంకా ముగ్గురు వచ్చినా మాకేం కాదు.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బలహీనత వర్గాల నుంచి ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్సీపీకి పడదనేసి టీడీపీ జనసేన వాళ్ళు చెప్పడం జరుగుతుంది కదా.
మీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కమ్మ సామాజిక వర్గం ఓట్లు వంద శాతం ఉంటే ఒకవేళ అరవై ఐదు శాతం పోతాయేమో, అవి తప్ప అవి తప్ప సంపన్న వర్గాలు తప్ప.
హ్మ్. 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 హ్మ్.
సంపన్న వర్గాలంటే ఎవరు అనుకుంటున్నారు?
ఓకే.
పది లక్షల రూపాయలు ట్యాక్సీ కట్టేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు మొత్తం ఇటే ఉంటుంది.
హ్మ్. ఓకే.
నూటికి మిగతా వర్గాలన్నీ కూడా నూటికి అరవై ఐదు డెబ్బై శాతం బడు బడుగు బలహీన వర్గాలు, మైనారిటీస్, తర్వాత రైతులు, ప్రత్యేకించి రైతులు.
హ్మ్. హ్మ్. ప్రత్యేకించి
కారణం ఏంటంటే అసలు భారతదేశంలో చరిత్రలో ఇంతవరకు అరవై డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చినాక రైతు భరోసా కేంద్రం పెట్టి ఆఫీసులో కూర్చొని ఆఫీసర్సు రైతులు కూర్చొని మాట్లాడే వేదికలు ఎక్కడ ఉన్నాయా చూపిమనండి. మరి వాళ్ళు ఏమైపోతే ఎవరికేస్తారు? ఇవాళ గ్రామంలో నూటికి నూరు శాతం వ్యవసాయం, వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. మరి అట్లాంటి అవకాశాన్ని కల్పిస్తే అబ్బా జగన్కి అయిపోతే ఎవరికేస్తారు? వేస్తే ఇక వాళ్ళు వాళ్ళు ఎట్లా ఏముంటుందో తర్వాత వాళ్ళే చూస్తారు.
సార్ ఫైనల్గా మరి ఇప్పుడు ఈ టీడీపీ జనసేన అలయన్స్ కావచ్చు, కొత్తగా వెలుగులోకి వస్తున్న షర్మిల గారు కావచ్చు, ఈ వీళ్ళందరినీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అనేసి అంటున్నారు కదా.
ఏం భయపడదు పులి.
ఆయన ఆయన అసలు అసలు భయపడే సమస్య లేదు.
సింహంగానే వచ్చింది.
లేదు.
భయపడే ఎందుకు భయపడాలబ్బా, ఎందుకు భయపడాలి చెప్పండి?
హ్మ్.
ఇవాళ అసలు నవరత్నాలు ప్రతి ఒక్కళ్ళకి ఇంటికి పోయి అందిస్తున్నారండి. ఎవరన్నా అందించారా అసలు?
లేదు.
మనం మనం నేను చూశానండి, ఈ స్కూల్లో నేను చదువుకున్నా, ఈ స్కూల్లో నేను చదువుకున్నా అరవై ఏళ్ళు అయిపోయింది.
ఈ స్కూల్లో మీరు చదువుకున్నారు? ఓకే. ఆ!
ఏనాడన్నా అంతకుముందు కలరేశారా?
హ్మ్.
మరుగు దొడ్లు కూడా లేవు సరిగ్గా.
మంచినీళ్ళు మంచినీళ్ళు కుండలో పెట్టారా?
హ్మ్.
కాంపౌండ్ వాళ్ళు కట్టారా?
హ్మ్.
అసలు ఏనాడన్నా చూసా? ఎక్కడన్నా చూసామా?
లేదు.
ఇవాళ నేను వస్తే నా స్కూల్ నేనే నేను గుర్తుపట్టలేదు.
Okay.
Mineral water ఎవరైనా పెడతారండి? పెట్టారు.
Government
ఇవాళ చూడండి, ఫ్యాన్లు కానించి, బెంచీలు కానించి, మినరల్ వాటర్ కానించి, పిల్లలకి డ్రెస్సులు కానించి, ఇంగ్లీష్ మీడియం కానించి, ఇంకా అంతకన్నా చేసేవాడు ఎవరు చూపిమనండి. ఎవరు అట్లాంటి వాడికి అయిపోతే ఎవరికి వేస్తారు అంటే వాళ్ళు అయ్యా విమర్శిస్తున్నారు ఏమని, వాళ్ళందరూ ఓర్చుకోలేక ద్వేషంతో విద్వేషాన్ని వాళ్ళు కక్కుతున్నారు.
అంతకుముందు పిల్లలందరూ ఇక్కడ ఆడుకునేవాళ్ళు, స్కూల్లో ఒకళ్ళు ఉండేవాళ్ళు కాదు.
మరీ పచ్చపత్రికలు అయితే విపరీతంగా కక్కుతున్నారు. అది విషం, అది విషం, అది విషమే.
sir final సార్ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాలకు సంబంధించి ఎన్ని స్థానాల దాకా రావచ్చు అంటారు?
మొత్తం వస్తాయి.
నేను అంటున్నా అసలు ఈ గాలి చూస్తే, ఈ ఈ అవకాశాలు చూస్తే నేనైతే నూట యాభై పైన కానీ కింద రావు.
మొత్తం.
Okay, thank you sir.